Hi friends, welcome to SRR Creative Channel. ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టుడే ఈ వీడియోలో వెయిట్ లాస్ గురించి, దాని యొక్క టిప్స్ గురించి వీడియోలో తెలుసుకుందాం మనం. తొందరగా 15 డేస్లోనే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు 9 టిప్స్ పాటిస్తే తొందరగా వెయిట్ లాస్ అవుతారు. దానిలో ముందు వచ్చేసి eat one cucumber daily. Daily ఒక దోసకాయ తినాలి. Drink 9 glass of water daily. 8 or 9 glasses of water compulsory తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి walk 1 kilometer or more daily. Daily ఒక 1 కిలోమీటర్ అంతకంటే ఎక్కువ చేసినా కూడా మంచిది. ఈవినింగ్ వాక్ కూడా చేస్తే ఇంకా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి sleep 7 hours at night. Night 7 or 8 hours నిద్రపోవాలి. ఆఫ్టర్నూన్ ఎవరైతే పడుకుంటారో అది ఆ నిద్ర అనేది స్కిప్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి పరిగడుపున add ginger, lemon, turmeric to morning water detox. అంటే మార్నింగ్ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్లో లెమన్, జింజర్ అండ్ టర్మరిక్ వేసుకొని ఒక detox water, weight loss drink లాగా చాలా బాగా వర్క్ చేస్తుంది. నెక్స్ట్ స్కిప్ షుగరీ ఫుడ్స్. అంటే షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ అనేది, బేకరీ ఫుడ్స్ అలాంటివి స్కిప్ చేసేయాలి. Eat vegetables and protein daily. మనము వెజిటేబుల్స్ అండ్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్, వెజిటేబుల్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫుడ్ తీసుకోవడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. Next drink green tea daily. Detox వాటర్తో పాటు గ్రీన్ టీ కూడా డీటాక్స్ వాటర్ లాగా చాలా బాగా వర్క్ చేస్తుంది కాబట్టి డైలీ గ్రీన్ టీ కూడా వన్ కప్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అవాయిడ్ స్నాక్స్ బిట్వీన్ మీల్స్. మనం మీల్స్ తీసుకునే కంటే ముందు మిడిల్లో తీసుకునే స్నాక్స్ అలాంటివి ఏవి తీసుకోకూడదు ఈ డైట్లో ఉన్నప్పుడు. వెయిట్ లాస్ ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో do exercise daily at least for 30 minutes daily. మనకి ఎక్సర్సైజ్ అనేది మన బాడీకి చాలా ఇంపార్టెంట్. మన బాడీ అనేది చాలా ఫిట్గా ఉంటుంది. తొందరగా వెయిట్ లాస్ అవ్వగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.